Hello, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మనం మ్యాంగో జ్యూస్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. మ్యాంగో జ్యూస్ సమ్మర్ రాగానే మ్యాంగోస్ అంటే విరివిగా మనకు వస్తూ ఉంటాయి. చాలా ఇంట్రెస్ట్గా అయితే మనం మ్యాంగోస్ తింటూ ఉంటాం. టేస్టీ టేస్టీ మ్యాంగోస్ పచ్చళ్ళు పట్టుకుంటామండి. తర్వాత మ్యాంగోని అనేక రకాలుగా వచ్చిన సమయాల్లో ఉపయోగించుకుంటూ ఉంటాం మనం. ఇప్పుడైతే నేను మ్యాంగో జ్యూస్, ఇది పచ్చి రసాలండి. ఈ రసాలతో అయితే నేను మ్యాంగో జ్యూస్ తయారు చేసి మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, ఒక గిన్నె తీసుకోండి, దాంట్లో వాటర్ పోయండి, పైన ఒక రంధ్రాలు ఉన్న మూత పెట్టుకోండి, దాని మీద మా మ్యాంగోస్ పెట్టుకోండి. ఇదిగో ఈ విధంగా మ్యాంగోస్ పెట్టుకొని దాని మీద క్లోజ్ చేయండి. ఇలా చేసి దా కొంచెం ఉడకబెట్టండి. మామిడికాయల్ని ఉడకబెట్టినట్లయితే మనం జ్యూస్ చేసుకుంటే చెడిపోకుండా బాగుంటుందండి. ఎక్కువ రోజులైతే నిలవ ఉంటుంది. ఇలా చేసుకుంటే మాత్రం ఎక్కువ రోజులు మనకి జ్యూసు నిలవ ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఈ మామిడికాయల్ని ఈ విధంగా ఆవిరి మీద ఉడకబెట్టండి. ఆవిరి మీద ఉడకబెట్టుకొని జ్యూస్ అయితే మనం ప్రిపేర్ చేసుకుందామండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను నేను. నేను కూడా బాగున్నానండి. ఇదిగోండి, ఈ విధంగా జ్యూస్ చూసారా, ఉడికిపోయింది ఇవి కాయలు. ఇప్పుడైతే మనం వీటిని చల్లబడినిద్దామండి. ఎందుకంటే మనం చాలా వేడిగా ఉంటాయి కదా, ఒక అర్ధగంట పాటైనా చల్లబడినివ్వాలండి వాటిల్ని. చల్లబడిన తర్వాత పై పీల్ తీసి మనం జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మొదట సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత వీడియో మీకు ఇలా నచ్చినట్లయితే లైక్ చేయండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ప్రతి ఒక్క అప్డేట్ అయితే మీకు వస్తుందండి. ఇదిగోండి, ఇట్లా అయితే మీరు మ్యాంగో మీద ఉన్న పీల్, ఉడికిన మ్యాంగో మీద ఉన్న పీల్ తీసేయండి. తీసేసి చక్కగా చెయ్యి అయితే ఉపయోగించాల్సిందేనండి. గరిట అట్లతో పెడితే ఇది రసం కాబట్టి రాదు. అదే మీకు బంగినపల్లి అట్లాంటి కాయలు ఉంటాయి అనుకోండి, గట్టికాయలు, అవి స్పూన్తో తీస్తే మనకు వచ్చేస్తాయి. మనం ఇంకా చెయ్యి ఉపయోగించాల్సిన అవసరం అయితే ఉండదు వాటికి. బ్లెండర్లో వేసే చేయొచ్చు, కానీ దీంతో మాత్రం కంపల్సరీ అయితే ఈ రసాలకి మనం అయితే చెయ్యి అయితే ఉపయోగించాల్సిందే. ఇప్పుడైతే మనం పీల్ తీసేసి వీటిల్ని కొంచెం వాటర్ పోసుకుంటూ రసాన్ని అయితే బయటికి తీద్దామండి. చెయ్యి క్లీన్గా పెట్టుకోండి. క్లీన్గా పెట్టుకొని చక్కగా చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా కాయలన్నింటిని కూడా మీరు ఇలా తీసేయండి. పీల్ తీసేసి దీంట్లో వాటర్ పోసుకుంటూ జ్యూస్ అయితే తయారు చేసుకుందాం మనం. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా ఉంది కదా. మ్యాంగో చాలా కలర్ఫుల్గా ఉంటుంది. దాని కలర్కి తగ్గట్టు టేస్ట్ కూడా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది కదండి. మనం సంవత్సరం అంతా వెయిట్ అయితే చేయం కానీ సంవత్సరానికి ఒక్కసారి అయితే మనకి మంచి అమృతం లాంటి ఫ్రూట్ని ఇచ్చేసి వెళ్ళిపోతుందండి. ఈ సమ్మర్ మనకి మంచిగా ఎంజాయ్ చేయండి అని. మామిడికాయ ఇష్టం లేని వాళ్ళు అయితే ఎవ్వరూ ఉండరండి నాకు తెలిసి. కొంతమంది ఉంటారేమో మరి, నాకైతే మాత్రం చాలా ఇష్టం.
ఇదిగోండి, ఈ విధంగా చక్కగా వాటర్ పోసుకుంటూ జ్యూస్ చేసుకోండి. మీకు అంతా బయటకు వచ్చేసేయాలి. అదంతా పల్ప్ అంతా చక్కగా మీ చేతితో పిసికితే వచ్చేస్తుందండి అది. మీరు అట్లా ఇంకెట్లా చేసినా కూడా అది రాదు అసలు ఈ రసం అనేది. దేవుడిచ్చిన చేయిని మాత్రం ఉపయోగించాల్సిందే. ఇప్పుడు మనం చక్కగా చేతిని ఉపయోగించి మొత్తం తీసేసి వాటర్ పోసుకొని మనం అయితే దీన్ని బ్లెండ్ చేసుకుందామండి. ఇలా మీరు ఇలా చక్కగా తీసుకోండి. మొత్తం మీకు ఎన్ని కాయలు కావాలంటే అన్ని కాయలు తీసుకోండి. కానీ సమ్మర్ స్టార్టింగ్లో కొంచెం తక్కువ కాయలు వస్తాయి. తర్వాత మీరు ఎండింగ్లో ఈ విధంగా మీరు రసాలతో చేసుకొని మీరు నిలవ మరీ పండిపోయిన రసాలు కాకుండా కొంచెం పచ్చి అటు ఉన్న రసాలను తీసుకొని చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఈ విధంగా ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ వరకు అయితే మనం సమ్మర్ వెళ్ళిపోయినా కూడా ఉపయోగించుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కాబట్టి వెంటనే మనం తీసుకోగానే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి అది పాడయ్యే అవకాశం ఉండదు మీకు. ఆల్మోస్ట్ ఆల్ ఈ పల్ప్ అనేది ఉడికిపోయిందండి కాబట్టి చెడిపోయే అవకాశం అయితే ఉండదు. ఇంకా లాంగ్గా ఇంకా చాలా రోజులు ఉండాలంటే సిట్రిక్ యాసిడ్ అట్లా ఉపయోగించవచ్చండి. ఇంకా లాంగ్ కావాలి అనుకున్న వాళ్ళు సంవత్సరం అంతా ఉండాలి అనుకుంటారు కొంతమంది, బాటిల్స్లో తయారు చేసి పెట్టుకుంటారు. అలవాటు వాళ్ళు మాత్రం సిట్రిక్ వేసేసి తయారు చేసుకోవచ్చండి. నేనైతే మాత్రం ఎటువంటి ప్రిజర్వేటివ్స్ వాడకుండా ఈ విధంగా తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం ఎప్పుడు తీసినా అది ఫ్రెష్గానే ఉంటుందండి, సర్దుబట్టం అంటూ ఉండదు. ఇలా చక్కగా వచ్చేసారా, ఇంక దాంట్లో ఏముంది, ఏమీ లేదు, మొత్తం వచ్చేసింది. మన బలాన్నంత ఉపయోగించి మన చేతితో నేనైతే చక్కగా తీస్తాను, మీరు కూడా అలాగే తీసుకోండి. వాటర్ పోసుకుంటూ తీసుకోండి. దీంట్లో నేను రెండు లీటర్ల వాటర్ వరకు అయితే ఉపయోగించాను. రెండు లీటర్ల వాటర్ అయితే పోసేసానండి. ఇప్పుడు మనం దీన్ని బ్లెండర్లో అయితే వేసుకుందాం ఇలాగా. అంటే ఈ విధంగా వేసేసుకొని మనం షుగర్ అయితే మాత్రం ఒక్క ఈ రెండు లీటర్లకి గాను ఒక పావు కేజీ షుగర్ అయితే పడుతుందండి. పావు కేజీ షుగర్ డెఫినెట్గా పావు కేజీ పడుతుందండి. ఇలాగైతే మీరు చేసి పెట్టేసుకున్నారంటే చక్కగా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు హైరానా లేకుండా చక్కగా మీరు వారికి సర్వ్ చేసేయచ్చండి. పిల్లలు కూడా ఇష్టంగా అయితే తాగుతూ ఉంటారు దీన్ని. పిల్లలే కాదు, మనం కూడా పెద్దలు కూడా ఇష్టంగా అయితే మ్యాంగో జ్యూస్ని తాగుతూ ఉంటాం కాబట్టి మనం ఈ విధంగా చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కాయలు కూడా పాడైపోకుండా ఉంటాయండి మనం ఫ్రెష్గా ఉన్నప్పుడే తీసి పెట్టేసుకుంటే. ఇప్పుడైతే మొత్తం జ్యూస్ని అయితే తీసుకొని బ్లెండ్ చేసుకొని ఫిల్టర్ చేసుకుంటున్నామండి మనం. ఏమైనా చెత్త అది ఉంటుంది కదా, దాని తొడములు కానీ ఏమైనా ఉంటాయి, తగులుతాయి.
పీసులు అవన్నీ ఈ విధంగా మొత్తాన్ని అయితే వేసుకోండి. ఇంకా ఏమైనా షుగర్ చూసుకోండి. షుగరు సరిపోని పక్షంలో కొంచెం వేసుకోండి, ఏం పర్వాలేదు. అంటే షుగర్ కొంతమంది ఎక్కువ తాగుతారు, కొంతమంది తక్కువ తాగుతారు. మనం రెండు లీటర్ల వాస్ వాటర్ పోసాం కాబట్టి మనకు కొంచెం షుగర్ అయితే పడుతుంది. చూసారు కదా, మొత్తాన్ని అయితే ఈ విధంగా మనం పీసులు పైకి వచ్చేసినాయి. చక్కగా మనం దాంట్లో షుగర్ కావాలంటే షుగర్ చూసుకొని షుగర్ యాడ్ చేసుకొని మనం ఇంకా ఒక బాటిల్స్లో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవటమేనండి. చక్కగా ఎవరైనా వచ్చినప్పుడు కూల్ కూల్గా మనం మనం కూడా భోజనం చేసిన వెంటనే ఒక గ్లాస్ అక్కడ పక్కన పెట్టుకొని మనం అన్నం తిన్న వెంటనే తాగితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు. నేనైతే మాత్రం అన్నం తిన్న వెంటనే ఒక గ్లాస్ పెట్టుకుంటాను అక్కడ, ఎందుకంటే ఇటువంటి జ్యూసులు నేను తయారు చేసి పెట్టుకుంటాను కాబట్టి. ఈ మ్యాంగో జ్యూస్ కంపల్సరీ ఈ సమ్మర్ అయిపోయే వరకు కూడా నేను చేసి పెట్టుకుంటాను. కొంచెం తక్కువ షుగరే వేస్తానండి, ఒక్కొక్కసారి అయితే ఒక షుగర్ వేయను కూడా. ఇట్లా చక్కగా చేసి పెట్టుకొని ఇంకా మనం ఇంకొంచెం షుగర్ పడుతుంది మనకి, వేసేసుకొని ఇంకా వాటర్ పోయాల్సిన అవసరం కూడా ఉండదండి. మనం రెండు లీటర్లు వాటర్ పోసాం కాబట్టి సరిపోతుంది మీకు వాటర్ బరాబర్. దీన్ని గ్లాస్ జార్లో కానీ మీరు దేంట్లో అయినా కూడా పోసుకొని, తెల్ల గిన్నెలు ఉంటాయి కదండి వాటిల్లో మాత్రం ప్రిజర్వ్ చేయొద్దు. స్టీల్ గిన్నెల్లో ఉన్న ప్రిజర్వ్ చేసుకోవచ్చు కానీ తెల్ల గిన్నెలు అవి ఉంటాయి కదండి వాటిల్లో మాత్రం అస్సలు చేయొద్దు మీరు. గాజు ఏమన్నా ఉంటే తక్ చక్కగా అవి ఇంకా చాలా బెస్ట్, అవి చేసుకోవచ్చండి. అంతేనండి. చూసారా, ఈజీగా ప్రిపేర్ అయిపోయింది కదా. చూసారా, చూస్తేనే ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఇది తాగితే టేస్టీ టేస్టీగా కూడా ఉంటుంది. మా మ్యాంగో దాని టేస్ట్ మనకు తెలియదా? నేను చెప్పాలా మీకు? మీకు తెలుసు కదా. కానీ ఎలా తయారు చేసుకోవాలి ఈజీగా అనేది మీకైతే నేను చెప్పాను. ఇలా చక్కగా తయారు చేసి పిల్లలకి ఇవ్వండి, మీరు తాగండి. ఏమంటారు మరి? ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడైతే మనం గ్లాస్ జార్లోకి దాన్ని సర్వ్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుందామండి. కూల్ కూల్గా తాగితే మాత్రం ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. అది అలా పోసుకోండి. పోసుకొని చక్కగా మీరు ఇంకొకటి ఎలా ఉంటే ఇంకొక బాటిల్లో ఉంటే బాటిల్లో కూడా పోసుకోండి. బాటిల్లో పోసేటప్పుడు కొంచెం వెల్తిగా అయితే పోయండి, మరీ ఫుల్గా పెట్టకూడదు బాటిల్లో ఎప్పుడు కూడా. ఏ పదార్థమైనా సరే కొంచెం వెళ్తే ఒక రెండు జాన్లు వెళ్తే ఇచ్చేసేయండి. ఏమంటారు మీరు కూడా తయారు చేసుకోండి. Thank you watching my video.